Hi friends, Don Siva organic farming YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం జీవామృతం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ముఖ్యంగా రెండు కేజీల ఏదైనా పొడి, అవి
ఏదైనా పదండి. సరే అయిపోయింది.
రెండు కేజీలు యూజ్ చేసుకోవాలి. అలాగే మనం రెండు కేజీల బెల్లము, దానికి సంబంధించిన ఒక రెండు వందల లీటర్ల వాటర్ ట్యాంకి, అలాగే ఇరవై కేజీల పెండ, ఆవు పెండ ఫ్రెష్గా అయినది తీసుకోవాలి. అలాగే ఇక్కడ చూపిస్తాను రండి. మనం పది లీటర్ల ఆవు మూత్రం ఫ్రెష్ ఫ్రెష్ అయినా పర్వాలేదు, ఒక సంవత్సరం అయినా పర్వాలేదు, కానీ ఫ్రెష్ది అయితే కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. అలాగే మనకు కావాల్సిన పుట్టెడు మట్టి, అంటే ఒక దోసెడు మట్టి కావాలి. అది ఏంటంటే గట్ల మీద ఉండేది, అలాగే వాడని ఏదో కెమికల్ వాడని మట్టి అయితే మనకు కొంచెం మేలుగా అయిపోతుంది. ఇవి కలుపుకోవాలి మనము. ఇప్పుడు ఈ పొడి పొడిగా ఉంటుంది కాబట్టి వాటిని కొంచెం కలపాలి. ఇలా గాలి ఫామ్ అయి ఉంటుంది లోపల, ఎయిర్ బబుల్స్, దాన్ని నీట్గా కలుపుకొని చేసుకోవాలి. నేను తౌడు ప్లస్ శనగపిండి కూడా యూజ్ చేస్తున్నాను. తౌడు వల్ల కూడా ఎర్రలు వానపాములు బాగా అట్రాక్ట్ అవుతాయని. ఇలా మనకు కావాల్సిన పదార్థం బెల్లం. బెల్లాన్ని రెండు కేజీలు దీంట్లో నానబెడుతున్నాను. ఇది బాగా నానబెట్టుకొని ఇక ఇరవై కేజీల పెండ వాడుతున్నాను నేను ఇక్కడ బకెట్లో. ఇది బాగా కలిపుకోవాలి మనం, బాగా ఫ్రెష్ పెండ కాబట్టి కొంచెం కలిపుకోవాలి. ఇంకా చెత్త ఉంటాయి, చెత్త అలా తీసేసుకొని పక్కకి వేసుకోవాలి. ఎంత ఫ్రెష్గా అయితే అంత ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి వానపాములు రానిక.
ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా ఇలా మెత్తగా కలుపుకోవడం వల్ల కొంచెం రియాక్షన్స్ కూడా బాగా జరుగుతాయి. ఈ బెల్లంతో కలిపినది మళ్ళీ అలాగే ఆవు మూత్రము, దానివల్ల రియాక్షన్ బాగా జరగడం వల్ల చేనుకి ఎరువు లెక్క పనిచేస్తుంది. అలాగే ఫర్టిలైజర్ కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఆవు ఆవు ఉచ్చలో ఘాటు ఎక్కువ కాబట్టి ఘాటు ఎక్కువ కాబట్టి పనిచేస్తుంది. ఇంకొక బకెట్ తీసుకుందాం మనం. చాలా ఎక్కువ అయిపోయాయి. Okay, no problem. ఏమన్నా బాగా పిసుకోవాలి. ఇది చాలా ఫ్రెష్ పెండ, పొద్దున్నే పట్టుకొని వచ్చుకున్నాను నేను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇవి పెండ వాటర్ ఇలా పోసుకునేవాడిని. అలాగే మనం ఇది ఆవు పంచకం, ఆవు యూరిన్, ఇది వీటిని ఇలా కలుపుకుంటున్నాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా ఘాటుకు కూడా వస్తుంది ఆవు యూరిన్ కాబట్టి. అలాగే మనం ఇక్కడ మట్టి మట్టితో కలిపిన పెండ నేను తీసుకున్నాను. అదో చూడండి, ఇదంతా మట్టి. రెడ్ సాయిల్ యూజ్ చేస్తున్నాను నేను ఎక్కువ. ఇప్పుడు మనం యూజ్ చేయాల్సింది అత్యంత ముఖ్యమైనది తౌడు ప్లస్ బెల్లం. చూడండి, ఇంకా కరగలేదు. ఓకే, ఏం పర్లేదు. ఇది అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కు మనం డమ్ము నిండా నీళ్ళు పోసుకోవాలి.